విమాన ప్రమాదం జరిగిన చాలా సందర్భాల్లో విమాన ప్రయాణం సేఫ్టీ గురించిన విషయం చర్చకు వస్తుంది. విమాన ప్రయాణ సమయంలో ఏ వైపుకు కూర్చున్న వారు ఎక్కువగా గాయపడ్డారు, చనిపోయారు అనే విషయాల గురించి చాలామంది తెలుసుకుంటూ ఉంటారు. నిపుణులు చెప్పిన దాని ప్రకారం విమానంలో ఏ సీట్లో కూర్చోవడం సురక్షితం అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. విమాన ప్రయాణ సమయంలో చాలామంది ప్రయాణికులు సీట్ బుకింగ్ విషయాన్ని అంతగా పట్టించుకోరు. ఏదైనా ప్రమాదం జరిగిన సందర్భంలోనే ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. విమానంలో ఏ భాగంలో కూర్చుంటే ప్రమాద సమయంలో సురక్షితంగా ఉండవచ్చో తెలుసా? విమానంలో బిజినెస్ క్లాస్, ఎకానమీ క్లాస్ అంటూ పలు విభాగాలు ఉంటాయి. బిజినెస్ క్లాస్ టికెట్ ధరలు కాస్త ఎక్కువగా, ఎకానమీ క్లాస్ టికెట్ ధరలు తక్కువగా ఉంటాయి. గతంలో జరిగిన విమాన ప్రమాదాల డేటా ఆధారంగా విశ్లేషించి చూడగా విమానం ముందు భాగం కంటే వెనుక భాగంలో కూర్చోవడమే సురక్షితమని వెల్లడైంది. Time magazine review of thirty five years of crash data ప్రకారం విమానంలో వెనుక భాగంలో కూర్చోవడం వలన ప్రమాద సమయంలో మరణాల రేటు చాలా తక్కువగా, అంటే ముప్పై శాతం ఉంటుంది. మధ్య భాగంలో ముప్పై తొమ్మిది శాతం మరియు ముందు భాగంలో ముప్పై ఎనిమిది శాతంగా ఉంది. విమానం యొక్క ముందు భాగం ప్రమాదం జరిగిన సమయంలో ఎక్కువగా ధ్వంసం అవుతుంది. కాబట్టి విమానంలో వెనుక సీట్లో కూర్చోవడం సురక్షితంగా భావించాలి. విమానంలో ఎగ్జిట్ డోర్ వద్ద కూర్చున్నట్లయితే ప్రమాద సమయంలో త్వరగా బయటికి వెళ్ళవచ్చనే భావన చాలా మందిలో ఉంటుంది. అయితే ఆ సీట్లలో కూర్చోవడం వలన ఓవర్ హెడ్ బిన్ల నుండి సామాను మీద పడిపోయే ప్రమాదం ఉంది. దీని వలన బయటికి వెళ్ళడం ఇబ్బందిగా మారే అవకాశం ఉంటుంది. అయితే ప్రమాద సమయంలో ఏ సీట్లో కూర్చున్నాం అనే విషయం కంటే ఎంత సురక్షితంగా కూర్చున్నాం అనే విషయం చాలా ముఖ్యం. భద్రతా ప్రమాణాలు పాటించడం ఎంతో ముఖ్యం.